వచ్చిపోతూ ఉంటుంది. బ్రెయిన్ ఫీవర్, మెదడు వాపు జ్వరములు మొదలైనటువంటి అటాక్లు వచ్చినప్పుడు ఆన్సెట్లో ఎకోనైట్ పడితే అన్నింటి నుంచి సేవ్ చేస్తుంది.
బ్లైండ్గా వాడచ్చా? ఏది?
బ్లైండ్ అంటే బిగినింగ్ లో first half an hour one hour లో దీంతో తగ్గితే తగ్గింది, లేకపోతే దీని తాలూకు ఇది కాదు, జాగ్రత్తగా ఉండాలి. It can be used in any fever during the first few hours and it should never be used in fevers after twenty four hours. అది గుర్తు. జ్వరంలో జ్వరం రాగానే కొద్ది గంటల లోపల ఏ జ్వరానికైనా చూసుకోకుండా వాడినా ఏం చేయదు. ఒక డోసు వాడితే పొరపాటున పడ్డా ఇరవై నాలుగు గంటల తర్వాత జ్వరానికి ఇది వాడితే సామాన్యంగా తగ్గనే తగ్గదు, ఒక్కొక్కప్పుడు హాని కలగవచ్చు. Because in fevers of typhoid type aconite kills the patient because it creates inflammation in the internal organs. అందుకని ఇరవై నాలుగు గంటలు దాటినప్పటి నుంచి సందేహించాలి. నలభై నలభై ఎనిమిది గంటలు దాటిన ఫీవర్కి ఎకోనైట్ పేరు చెప్పరాదు. కొన్ని కొన్ని డ్రగ్స్ కొన్ని కొన్ని కాషన్స్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. Every drug has its own points where we have to take a caution. For example, when a belladonna fever is there, if the fever is running high, don't give belladonna. When the temperature is of a certain degree, when the patient is having belladonna fever, if you give a dose of belladonna, it may be plus two degrees or minus two degrees within the next one hour. మరి రెండు డిగ్రీలు ఎచ్చచ్చు, రెండు డిగ్రీలు తగ్గచ్చు. వాడికి నూట ఐదు జ్వరం ఉండగా మనం వేసామనుకోండి బెల్డోనా, రెండు డిగ్రీలు ఎచ్చితే వైకుంఠమే. Should be careful. So in high fevers, belladonna should not be directly given. First bring down the fever to reasonable extent, and then still if he wants belladonna, give it. Just like aconite, belladonna is also not required at all after forty-eight hours duration of fever. జ్వరం వచ్చిన నలభై ఎనిమిది గంటల తర్వాత ఎకోనైట్ కానీ బెలడోనా కానీ కావలసి ఉండదు. వాడినచో పొరపాటుగా వాడితే అని తెలుసుకోని వాళ్ళు.
టైఫాయిడ్ రాగానే ఎకోనైట్, టైఫాయిడ్ జ్వరం రాగానే ఎకోనైట్ చేసి ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత డ్రగ్ మార్చాను.
ముందు జ్వరం వస్తే టైఫాయిడ్ అవ్వదు కాదే.
ఆ తర్వాత అది ఇంకా కంటిన్యూ కంటిన్యూ అయినప్పుడు అది ఇంకో డ్రగ్కి మార్చాలి.
ఎప్పుడు ఏ జ్వరానికైనా సరే ముందు ఎకోనైట్ అని అనుకుని ఎకోనైట్ వేస్తే మనం వేసిన తప్పు అయితే తగ్గదు, అప్పుడు వెంటనే ఇంకో డ్రగ్ వాడాలి. So
In typhoid, belladonna cases, how to distinguish?
In typhoid belladonna belladonna cases.
Belladonna can belladonna never is never called required in typhoid. As a rule, belladonna is one of the drugs that is prominently absent among typhoid uh, drugs.
మా బుక్లో బుక్లో శర్మ గారు ఇచ్చిన బుక్లో టైఫాయిడ్ బెలడోనా కూడా ఉంటుంది. Perhaps in beginning stages only, within within forty eight hours.
Even then, if there is typhoid infection, generally belladonna is not required, because belladonna is also required when the fever is sudden onset, like aconite. సామాన్యంగా ఎకోనైట్ గారిలాగే ఆకస్మికంగా వచ్చే జ్వరాల్లో ఉంటుంది. But typhoid, in most of the cases, it incubates for some period and then only the fever breaks out. బెల్డోనాలో incubation question ఉండదు. అందుకని if you go into the books of the pioneer masters of homeopathy, you will find a prominent absence of belladonna in the list of the drugs that are required for typhoid. Nash కానీ, కెంట్ కానీ, హ్యానిమన్ కానీ వీళ్ళు ఎవరిచ్చినా టగటగటగా ఓ లిస్ట్ ఇచ్చారు. అందులో బెల్డోనా తగలనే తగలదు ఎకోనైట్ పొరపాటు కూడా. టైఫాయిడ్ టైప్ ఆఫ్ అంటే ప్రొలాంగ్డ్ ఫీవర్స్కి బెల్డోనా ఎకోనైట్కి సంబంధం లేదు.
ప్రస్తుతం బెలడోనా ఫీవర్ ఇస్తే అందరూ కాళ్ళు చేతులు దప్పులు తేలుతాయి.
We cannot find out bed, uh, typhoid within twenty-four or forty-eight hours, whether it is typhoid or other.
Generally that is the case.
We have to give other drugs and come to the
At at least for forty eight hours we cannot understand that it is typhoid. తర్వాత చాలా స్లో ఆన్సెట్ ఉంటుంది టైఫాయిడ్ ఫీవర్కి. బెల్డోనా ఎకోనైట్కి స్లో ఆన్సెట్ ఉంటే కాంట్రా ఇండికేట్ అవుతుంది.
మా బెలడోనా ఇస్తే కాళ్ళు చేతులు దప్పులు తేలిపోతుంది మా పేషెంట్.
ఓకే,
అంటే ఫీవర్ నైంటీ సిక్స్ అయిపోయింది, hundred four నుంచి
yes, I know a case of epilepsy killed with belladonna ఈ ఊళ్ళోనే,
మళ్ళీ
because the onset of the attack was there and the father gave one dose of belladonna and telephoned to me. By the time I went there, the fellow was collapsing and within two minutes the fellow collapsed. Epilepsy patient కి బెల్డోనా కావాల్సి ఉండొచ్చు, వాడు చూడండి తమాషా. కానీ ఎపిలెప్సీ is recurring attack కదా, రికరింగ్ అటాక్స్ కి బెల్డోనా కాంట్రా ఇండికేటెడ్, చాలా చికాకు ఉంటుంది. ఎకోనైట్ కానీ బెల్డోనా కానీ రికరింగ్ నేచర్ ఉన్న కేసెస్ లో పనికిరావు. Prolonged sickness contraindicates, recurring contraindicates, ఈ రెండింటిలో బెల్డోనా అండ్ ఎకోనైట్. అంటే కొంచెం ఎక్కువ కాలం సుస్థిగా ఉండటం కానీ రెండు రోజుల కన్నా.
లేదా ఒకే సుస్థి తిరిగి తిరిగి వస్తూ ఉంటాం కానీ ఈ రెండు ఉన్న చోట బెల్డోనా కానీ ఎకోనైట్ కానీ పనిచేయవు, వేయకూడదు ఏ కంప్లైంట్కి. And for an epileptic epileptic patient, the attack of epilepsy is a recurrence, and the father somehow he had a faint remembrance, homeopath కాదు పాపం ఫాదర్. అండ్ కన్వల్షన్స్ వస్తే బెల్డోనా ఏమో ఎక్కడో చదివాట, వాడు వేసేసాడు. మనం వెళ్ళేటప్పుడు కొలాప్స్ అయిపోయాడు. అయితే అప్పుడు మాకు తెలియలేదు ఎందుకు కొలాప్స్ అయ్యాడు, మా అర్లీ డేస్ ఆఫ్ హోమియోపతి అది మేము ట్రై చేస్తున్నాం. తర్వాత కెంటు హ్యానిమన్ చదువుకుంటూ ఉంటే బలానా కుర్రవాడు అందుకు కొలాప్స్ అయ్యాడని తెలిసింది. కనుక
మలేరియా వచ్చినప్పుడు చాలా ఉధృతంగా వస్తుంది కదా, అది పేషెంట్ అంటే కానీ వచ్చినప్పుడు మాత్రం ఈ చాలా ఉధృతంగా రావడం, పేషెంట్ చాలా బాధపడడం జరుగుతుంది.
అవును, ఎస్, అవును,
అలాంటప్పుడు ఎకోనైట్
never. If there is a history of recurrence, aconite is
మొట్టమొదట వచ్చినప్పుడు
రైటే. మొట్టమొదటి వచ్చినప్పుడు కూడా మలేరియా అని తెలుస్తుంది, చలిజ్వరం అని. చలిజ్వరం ఎప్పుడైతే అయిందో ఎకోనైట్ is most unwelcome, అదే చూసుకోవాలి. ఏ చలిజ్వరంలో ఎకోనైట్ పనికిరాదు, బెల్డోనా పనికిరాదు, ఈ రెండు చూసుకోవాలి. So brain fevers, aconite is indicated in meningitis and other fevers in the onset. Suddenly it aborts the whole meningitis and the fellow recovers within one day or two days. If at all it is really suited. లేకపోతే పెద్ద హార్మ్ ఏం జరగదు, మొదట్లో చూసే aconite. And lung fevers, in the beginning of lung fevers sudden గా లంగ్లో అల్సర్ వస్తుంది, లంగ్లో హెమరేజ్ వస్తుంది, ఇట్లాంటి ఫీవర్స్ అంటే కొంచెం ఎక్స్పీరియన్స్తో కానీ మేనేజ్ చేయడం కష్టం. And suddenly sometimes there are acute liver fevers. లివర్లో ఏదో ఇన్ఫ్లమేషన్ వచ్చి దాని తాలూకు జ్వరం వచ్చేస్తుంది, హై ఫీవర్ ముందు కొట్టేస్తుంది, ఇష్టం వచ్చినట్టు డెలీరియం వాగుతూ ఉంటాడు. And fever with blood vomiting, నెత్తురు దగ్గి నెత్తురు మేయటం, నెత్తురు కక్కడం. Remember, not of a recurring nature but only once. Pulmonary phthisis ఉన్నవాడికి, ట్యూబర్క్యులోసిస్ టెండెన్సీ ఉన్నవాడికి చాలా మాటలు దగ్గితే నెత్తురు మేస్తాడు, వాడికి పనిచేయదు ఇది. బాగా ఆరోగ్యంగా ఉన్నవాడికి విపరీతమైన ఇన్ఫెక్షన్ ఏదో కొట్టి సడన్ గా పళ్ళు దగ్గి నెత్తురు మేస్తాడు, వాడికి పనిచేస్తుంది. చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. It is only occasional because of the strong infection the fellow had, the fellow vomits blood, but not of a previously unhealthy condition. అట్లా ఉండదు. ఇదివరకు అన్హెల్దీ హిస్టరీ ఏమీ ఉండకుండా సడన్ గా విపరీతమైనటువంటి లక్షణాలు వచ్చినటువంటి వాడికి అనమాట.
Stomach fever in summer. ఇది సామాన్యంగా యూరోప్లో వస్తుంది, మనకి రాదు. మన సమ్మర్ ఫీవర్ వచ్చే అసలు ఫీవర్ లాగే ఉంటుంది సమ్మర్. పైగా మన ట్రాపిక్స్ కంట్రీస్లో సమ్మర్లో ఉన్నటువంటి ఒక సులువు ఏమిటంటే it is very healthy. ఎందుకని it never permits us to eat more solid. Solid తగ్గుతుంది ఆటోమేటిక్గా. మన ట్రాపికల్ కంట్రీస్లో వచ్చిన సమ్మర్లో మీరు మామూలుగా సీజన్లో తిన్నంత సాలిడ్ తినలేరు, సాలిడ్ తగ్గించేసి లిక్విడ్ ఎక్కిస్తారు. అందుకని వైద్యం చేసుకుంటూ ఉంటే ఎలా ఉంటుందో శరీరం ఆ సిచ్యువేషన్లో అట్టి పెడుతుంది. అందుకని చాలా ఆటోమేటిక్గా ఇట్లాంటివి చాలా ఎలిమినేట్ అయిపోతాయి. తర్వాత లోపల కప్పెట్టుకుని ఉన్నటువంటి వ్యాధులన్నీ బయటికి వస్తాయి, ఎరియర్స్ లో ఉండనివ్వరు. ఇది కార్బంకిల్స్ ఇట్లాంటివన్నీ కూడా వాడు ఏవైతే బయటికి రాకపోతే చస్తాడో అవి బయటికి వస్తాయి. అందుకనే వాళ్ళు ఆ వైశాఖం తదేద దేవభేషజం వేదంలో చెప్పాడు. వైశాఖ మాసం దేవతలు మనకి ఇచ్చిన వైద్యం టైం అన్నాడు. Because it never allows anything to be concealed in the constitution. That is what we call the tropical summer. Summer in the tropical countries. అక్కడ సమ్మర్ వేరుగా ఉంటుంది, ఇక్కడలాగా ఉండదు. వాళ్ళకి సమ్మర్ అంటే చాలా ఆనందంగా ఉంటుంది. సమ్మర్ డేస్ అంటే మనకి వసంత ఋతువు, వసంత ఋతువు కూడా మాడిపోతూ ఉంటుంది మనకి. వసంత ఋతువు అని పేరే కానీ ఆ కోకిల కూస్తూ ఉండి కూడా ఓ అని ఏడుస్తూ ఉంటాడు. And when there is any attack, he the patient is frightful to look at. Just remember it. ఏదన్నా జబ్బు చేసినప్పుడు రోగి వంక చూడలేరు, చూడలేనంత దుర్భరమైన బాధపడుతూ ఉంటాడు. ఇంటెన్స్ పెయిన్, అన్బేరబుల్ పెయిన్, అతి తీవ్రమైన దుర్భరమైన నొప్పి, బాధ మొదలైనవి ఉంటాయి ఏదో ఒక కారణంగా. Numb numbness of feet and hands due to intensity of suffering. బాధా తీవ్రత వలన చేతులు కాళ్ళు తిమ్మిరెక్కిపోతూ ఉంటాయి. Intensity of suffering, numbness of feet and hands due to intensity of suffering. తిమ్మిరెక్కిపోతూ ఉంటాయి, తెలివి తప్పిపోయేంత సఫరింగ్ ఉంటుంది అనమాట. It may be a stomach ache, అది కడుపు నొప్పి కావచ్చు, a toothache or headache, వీటిలో ఏదైనా కావచ్చు. సడన్ ఇన్ఫెక్షన్తో కొట్టేది ఏదో అది కూడా ఉండొచ్చు. And now we go to the mentals. అంటే ఒకటి గుర్తుంచుకోండి, కుర్రవాడు సుస్థి ఎరగకుండా పిడుగులా తిరుగుతూ ఉండి సడన్ గా సుస్థి చేస్తే ఎకోనైట్ కావాల్సి వస్తుంది. ఎప్పుడు ఉసూరు అంటూ ఉండేటువంటి పిల్లలకి ఏ సుస్థి వచ్చినా ఎన్నడూ ఎకోనైట్ కావాల్సి రాదు, గుర్తుంచుకోండి.
అంటే సుస్థి ఎరగని వాడి సుస్థి చేస్తే aconite more often indicated. తెల్లారు లేస్తే రోజు సుస్థి అంటే ముద్ద ముద్దకి బిస్మిల్లా అన్నట్టుగా బతుకుతున్న వాడికి వాడికి ఎకనైట్ వేయకూడదు. వాడు అసలే ఉసూరుమంటూ ఉంటాడు, వాడు ఎకనైట్ వేస్తే ఇంకా ఏడుస్తాడు. అంటే భీముడు లాంటి శరీర తత్వాలు ఉన్న వాళ్ళకి ఆకస్మికంగా ఏదైనా జబ్బు చేస్తే అప్పుడు aconite. Now we go to the mental symptoms. Agony, విపరీతమైన ఆదుర్ద. యాంగ్విష్ అంటే తపన, మరణ వేదన, చచ్చిపోబోయేవాడు పడుతున్న వేదనలా ఉంటుంది యాంగ్విష్ అంటే. Intense fear of death like arsenic album, విపరీతమైన మృత్యుభీతి. But the fear of death of arsenic album is different from the fear of death of aconite, because the arsenic album fellow requests you to make him live, whereas the aconite fellow declares that he is going to die, nobody can help. అయిపోయింది అయిపోయింది ఇంకెందుకో పదిన్నర అది ఆ గడియారం చూపిస్తాడు. In aconite he shows the clock and says it is ten twenty six, ten twenty six, ten twenty six. That means he is going to die at ten twenty six చూపిస్తాడు. వీళ్ళు నిజమే కావచ్చు మొదలు ఏడుస్తారు ఉంటే అంటే ఒకవాడు పోతే పోవచ్చు కానీ వాడు చెప్పిన టైం కూడా. So one of the main symptoms is he declares that he is going to die. Aconite వాడు చీట పేపర్లో డిక్లేర్ చేస్తారు కదండి, మధ్యలో ఆటో ఒకటి మధ్యలో అట్లాగే వెళ్ళిపోతానంటాడు. So the fellow declares I'm going to die and he predicts the hour of death. Of course not correct prediction. జ్యోతిష్కులాగే వీడి ప్రిడిక్షన్ తప్పుతుంది. చూపిస్తాడు అనమాట. ఇక్కడ ముళ్ళు ఇక్కడికి వచ్చేటికి అయిపోయింది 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 అంటాడు. ముళ్ళు ఇక్కడికి వచ్చేటికి అయిపోతుంది. He predicts the hour of death. Restlessness, అస్థిమితత్వం, violence of suffering, ఏ బాధ అయినను అతి తీవ్రముగా నుండును. Loss of all affection for his friends, loss of all affection for his friends. తన బంధుమిత్రుల యందు ఆపేక్ష మాయమగును. ఇది ఆ కాసేపట్లో మా ఈ మార్పులన్నీ వస్తాయండి. వాడు నేను జబ్బుగా ఉందంటే మీ మేనమామ వచ్చాడు చూడటానికి, అటు తిరిగి పడుకుంటాడు.
And in chronic conditions you find it more. ఇంకా ఎకోనైట్ కావాల్సిన క్రానిక్ కండిషన్స్ అంటే ఇందాక నేను చెప్పాను చూడండి క్యాన్సర్ కేసు, అలాంటి వాటిలో అయితే మరి కాస్త స్పష్టంగా కనిపిస్తాయి. కానీ ఆ కాసేపట్లోనే ఆ జ్వరంలోనూ వీటిలోనూ కనిపిస్తాయి. వాడు ఎవడు మీ ఫ్రెండ్ వచ్చేట అంటే ఏం కావాలి నీకేం కావాలంటే అడిగి కొడుకుంటాడు. బాధ ఒక్కదాంతోనే కాదు, ఎఫెక్షన్కి మైండ్లో డిస్పోజిషన్ ఉండదు వాడికి, అది కొంచెం కనిపెట్టడం కష్టం. ఇండిఫరెన్స్, నిర్లక్ష్యము, డెలీరియం విత్ ఎక్సైట్మెంట్, మానసిక సంచలనముతో సంధి గుణములు. That is he goes into sleep for two minutes and then he cries and he wakes up. He finds that two trains clashed and they are broken into little pieces, and he was in that train, in one of the trains. అది వాడి డ్రీమ్ వచ్చేది. విపరీతమైనటువంటి సెన్సేషనల్ టైప్ ఆఫ్ డ్రీమ్స్ వస్తూ ఉంటాయి. ఓ ఓ ఓ ఓ అని అరిచాడు పెద్దగా, మెళుకు వచ్చింది. ఏమిటంటే పైన ఏరోప్లేన్లో తీసుకెళ్తున్నారట. ఎవర్రా అంటే యమదూతలు అన్నాడు. అంటే హిందూ చచ్చిపోతుంటే హిందూ డెత్ పొందుతారు, క్రైస్తవుడు చూస్తుంటే క్రైస్తవ డెత్, ఎవరి డెత్ వాడిది. యమదూతలు వీళ్ళు దున్నపోతు బ్రాండ్ ట్రక్కు గిక్కు అని కనిపిస్తాయి వాడికి. ఎవడి పద్ధతి ప్రకారం వాడికి కనిపిస్తాయి. ఎందుకంటే వాడి ఇంప్రెషన్స్ అంతకంటే అవి నిజం కాదు, ఇవి నిజం కాదు. పిక్టోరియస్ డిస్క్రిప్షన్ కదా. బట్ అదే ఓ చాలా భక్తి కలిగినటువంటి క్రైస్తవుడు పోతూ ఉంటే ఏమవుతుంది, ఒక క్రాసు, దాని చుట్టూ పూలదండ, అటు ఇటు రెక్కలు ఉన్నటువంటి దేవకన్యకలు కనిపిస్తుంది. అట్లాగే ఒక దైవభక్తి కలిగినటువంటి మహమ్మదీయుడు పోతూ ఉంటే ఒక చంద్రవంక, ఇట్లాంటివన్నీ కనిపిస్తాయి. ఎవడి పద్ధతి ఎవడి పాటలో వాడు వస్తూ ఉంటాడు. వీడు విమానంలో తీసుకెడుతున్నారు అన్నాడు, అక్కడి నుంచి తోసేసారు కిందకి. కింద ఓ ఓ ఓ అని అరుస్తున్నాడు. మెడుకు ఏమైందిరా అంటే కింద ఎవడో ఆ టైంకి కారు తీసుకొచ్చి పెట్టాట, దాంట్లో పడ్డట. ఎక్కడైనటువంటి డ్రీమ్స్ ఇలా ఉంటాయంటే, he was being taken in aeroplane and thrown down by the fellows, and in the meanwhile somebody brought a car and the fellow fell down in the car soft. So that was the dream he gets. చాలా అద్భుతమైనటువంటి కళలు వస్తూ ఉంటాయి.
Vivid dreams.
Very clear dreams but very speedy, అంటే very quick. He weeps with fear and pain. భయముతోనూ బాధతోనూ ఏడుస్తూ ఉంటాడు. వాడు అవా అయ్యో ఓ అమ్మా అయ్యో అంటూ ఉంటాడు. సార్ నోటి మీద మూత ఉండదు ఆ కాసేపు. And anger also along with all the fear.
విపరీతమైన కోపం. ఏదో కాసిన పాలు పుచ్చుకుంటావా, వాడు బాధ చూడలేరు, సమాధానం చెప్పడం. రెండో వాడు కాసిన పాలు పుచ్చుకుంటాడు, పట్రా నా నెత్తిన పోయి నా మొహం పోయి ఓ ఓ అని ఏడుస్తాడు. పోయిండ్రా ఆ కాగుతున్న పాల గిన్నె తీసుకొచ్చి నెత్తిన పోయండి చస్తాను, ఎలాగో కాసేపట్లో పోబోతున్నాను, పోసేయండి పోయండి పోయండి. So anger also ఇదే. And throwing things away, బాధ ఎక్కువగా ఉంటుంది వాడికి, suffering from deep stomach ache, గిలగిలగిల కొట్టుకుని అక్కడ ఉన్న తీసి అటు ఇటు తోసేస్తూ ఉంటాడు, ఇది తన్నేసి అది కొట్టేసి అక్కడ ఉన్న అవతల పారేసి అటు విసురుతాడు. అంటే శివం పూనినట్టు ఉంటుంది అనమాట, ఆంజనేయ స్వామి పూనినట్లు ఇట్లాంటివన్నీ. Dizziness, he feels that everything is going round in the room. Throbbing of parts, శరీర భాగములు థ్రాబింగ్ థ్రాబింగ్ స్పందించుతుండు. ఎక్కడ నొప్పిగా ఉంటే అక్కడ ఇలా లోపల కంట్రాక్షన్ అండ్ ఎక్స్పాన్షన్ లాగా ఒక పల్సేషన్ లాగా ఉంటుందన్నమాట. భజనలే తలనొప్పి తలలోను ఎక్కడుంటే అక్కడ అలా లోపల ఇలాగా భజన లాగా ఉంటుంది, throbbing. And when there is pain, it is cutting type of pain. కత్తితో చటుక్కున ముక్కలు కోస్తున్నట్టు ఉంటుంది లోపల నొప్పి. These are the mental symptoms of aconite. Now modalities and distinguish symptoms, distinguishing symptoms. Modalities అంటే దేహధర్మ వైఖరులు, డిస్టింగ్విషింగ్ సిమ్టమ్స్ అంటే ఎకోనైట్ను గమనించుటకు ఆధారములైన వేదన. The first thing you understand aconite is one cheek red and one cheek pale. ఒక బుగ్గ ఎర్రగా కందినట్లుండును, ఇంకొక బుగ్గ తెల్లగా పాలిపోయినట్లు. You find the same thing in chamomilla, ఇంకా అసిడిక్ యాసిడ్, ఫెర్రమ్ మెటాలికం. ఈ మూడు ఔషధముల్లో కూడా ఒక బుగ్గ ఎర్రగా కందినట్లు, ఒక బుగ్గ తెల్లగా పాలిపోయినట్లు ఉంటుంది. One cheek red, one cheek pale. Pains along the nerves, ఇంకొకటి నెక్స్ట్ అనమాట, Neuralgic pains they are called.
నరముల వెంటనే నొప్పి ప్రసరించును. Pains travel along the nerves and the patient feels like hot wires moving inside. వేడిగా కాల్చిన సన్నని తీగలు దేహమునందు జొప్పించుతున్నట్లు అనిపిస్తుంది. లోపల తీగ, ఓ తీగ ముంబడే పెయిన్ వల్లే కనిపిస్తుంది line. Suppose there is cheek pain with pain in the tooth, ఇట్లా లైన్స్ వాడి లోపల అనిపిస్తాయి. మ్యాగ్నెటిక్ లైన్స్ ఉంటాయి చూడండి, ఆ మోస్తరుగా పెయిన్ ఆ లైన్స్ లో ఉంటుంది. ఇట్లా కొడుతూ ఉంటుంది, ఓ ఓ అంటూ ఉంటాడు, ఒక ఓటు కొడుతూ ఉంటాయి, ఆ లైన్స్ లోనే కొడుతూ ఉంటుంది. డొక్కలో నొప్పి ఇటు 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 అవే అటే కొడుతుంది. అంటే ఆ నరాల పడే కొడుతూ ఉంటుంది, విపరీతంగా కాల్చి లోపల దోపేస్తున్నట్టుగా ఉంటుంది అనమాట వైర్స్. అలాంటి ఫీలింగ్ వస్తుంది. Another distinguishing symptom, always the following symptoms will be there. The group of symptoms. One is fear, the second is fever, and the third is catarrh, catarrhal condition. Catarrhal condition అంటే ఏమిటంటే ఏదో ఒక చోట నుంచి అక్కడ ఇన్ఫ్లమేషన్ ఉండి అక్కడి నుంచి విపరీతంగా నీళ్లు కారుతూ ఉంటాయి. మంట, నీళ్లు కారుతాం, ముక్కు కానీ కళ్ళు కానీ ఎక్కడైనా సరే, నోరు కానీ ఏదైనా సరే. So there will be inflammation and flow of water from that point, especially in the mucous membranes. Next, another distinguishing symptom, hot face. ముఖం చాలా వేడిగా నిప్పు సెగ దగ్గర కూర్చున్నట్టు అనిపిస్తుంది. Compare also Glonoine. Hot face and hot head, Glonoine. మొహం అంతా చాలా వేడిగా గ్యాస్ లైట్ పక్కన నుంచుంటే లేకపోతే గాడి పొయ్యి దగ్గర నుంచుంటే ఉన్నట్టుగా ఉంటుంది. తలకాయ అట్లాగే ఉంటుంది. And there is great constrictive headache Glonoine. అంటే తల చుట్టూ బిగించి పారేసేస్తున్నట్టుగా, పట్టేసేసినట్టు, కట్టేసేసినట్టు తల. And there will be a great grip of pain on top of the head. This is with Glonoine.
తలపైన లోపలంతా కలిసి తలలో ఉన్న పదార్థాలన్నీ బిగించి ముడేసినట్టు ఉంటుంది. Remember that glonoine is often required for people who carry hot things on the head. వేడి పాలకుండలు, వేడి అన్నపు గిన్నెలు ఇలాంటివి నెత్తిన పెట్టుకుని ఓ చోటు నుంచి ఓ చోటుకు మోసుకెడుతూ ఉంటారు. వాళ్ళు గ్లోనైన్ పేషెంట్స్ అవుతారు. ఇదివరకు రోజుల్లో గ్యాస్ లైట్లు ఉండేవి. In ancient days there were gas lights. Those who were carrying gas lights on their heads, they grow into glonoine patients of.